సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
Nuts, fruits, కూరగాయలు సూపర్ ఫుడ్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేవి ఇవే. రోజు ఖచ్చితంగా పండ్లు తినాలని సూచిస్తున్నారు వైద్యులు. వీటితో పాటు ఆకుకూరలు కూడా తీసుకుంటే ఇంకా మంచిదని చెబుతున్నారు. అలా చెప్పడానికి కారణం అందులో పోషక విలువలు ఎక్కువగా ఉండడమే. కానీ ఈ మధ్య జరిగిన ఓ రీసెర్చ్లో మాత్రం ఎవ్వరూ కల్లో కూడా ఊహించని ఒక విషయాన్ని బయటపెట్టింది. కాక్రోచ్ మిల్క్లో పండ్లు, కూరగాయల కంటే ఎక్కువ న్యూట్రియంట్స్ ఉన్నాయని గుర్తించారు మన సైంటిస్టులు. వినడానికి ఇది చాలా విబ్బెట్టుగా, షాకింగ్గా అనిపించిన ఈ రీసెర్చ్ చెప్పింది ఇదే. స్పెసిఫిక్ బీటెల్గా పిలుచుకునే ఈ బొద్దింకల నుంచి వచ్చే పాలల్లో ఎన్నో పోషక విలువలున్నాయని గుర్తించారు. ఈ భూమిపైన దొరికే ఎన్నో ఆహార పదార్థాల కన్నా ఈ బొద్దింకల నుంచి వచ్చే ఈ లిక్విడ్లోనే ఎక్కువ న్యూట్రియంట్స్ ఉన్నాయని తేల్చి చెప్పేసింది. అయితే ఇదేమి కొత్త రీసెర్చ్ కాదు, ఎప్పుడో రెండు వేల పదహారులో వచ్చిన స్టడీ ఇది. కానీ ఇప్పుడు దాని గురించి సైంటిస్టులు మాట్లాడుతున్నారు. ఆవు గేదెల నుంచి వచ్చే పాలలతో పోల్చి చూస్తే కొత్తగా కనుగొన్న విషయాలను చెప్పారు మన సైంటిస్టులు. ఇందులో తెలిసింది ఏంటంటే గేదె పాలల్లో కంటే బొద్దింక పాలల్లో మూడు రెట్లు ఎక్కువ క్యాలరీలు ఉన్నాయి. ఇప్పటి వరకు గేదె పాలే చాలా న్యూట్రిషన్ రిచ్లో ఉన్నాయి అని అనుకుంటే, కానీ ఇప్పుడు ఈ అధ్యయనం ఈ కొత్త విషయాన్ని చెప్పింది. ఇంటర్నేషనల్ యూనియన్ ఆఫ్ క్రిస్టలోగ్రఫీలో ఇందుకు సంబంధించిన ఓ జర్నల్ కూడా పబ్లిష్ అయ్యింది. ఈ బొద్దింక పాలలో క్యాలరీలే కాదు, మరెన్నో పోషక విలువలను గుర్తించారు. ప్రోటీన్స్, అమినో యాసిడ్స్, క్యాలరీలతో పాటు మరెన్నో పోషక విలువలను గుర్తించారు. ప్రోటీన్స్, అమినో యాసిడ్స్, కొవ్వులతో పాటు శరీరానికి మంచి చేసే ఎన్నో గుణాలు అందులో ఉన్నాయి. ఈ పాలు తీసుకుంటే పూర్తి పోషకాలున్న ఆహారాన్ని తిన్నట్టే అని చెబుతున్నారు సైంటిస్టులు. ఈ బొద్దింకల పాల గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అందులో మొదటిది ఏంటంటే అసలు అవి పాలు కావు. అవి సాధారణంగా ఈ స్పెసిఫిక్ బీటెల్ బొద్దింకలు తన పిల్లలకు ఆహారం అందించేందుకు ఒక రకమైన ద్రావణాన్ని విడుస్తాయని, విడుదల చేస్తాయని, ఇది చూడడానికి తెల్లగా పాలలాగా ఉంటాయట. దీనికి కాక్రోచ్ మిల్క్ అనే పేరు పెట్టారట. అసలు కొంతమంది సైంటిస్టులు అయితే ఫ్యూచర్ ఫుడ్ టెక్నాలజీలో ఈ బొద్దింక పాలు కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. బొద్దింకలు సాధారణంగా గుడ్లు పెడతాయి, కానీ ఈ స్పెసిఫిక్ బీటెల్ బొద్దింకలు మాత్రం ఇలా గుడ్లు పెట్టవట, నేరుగా పిల్లల్ని మాత్రమే కంటాయట. ఆ ప్రాసెస్లోనే పాల లాంటి లిక్విడ్ ఒకటి వాటి శరీరంలో ఉత్పత్తి అవుతుందట. ఈ పాలు క్రమంగా క్రిస్టల్గా తయారవుతాయట. వీటిలోనే ప్రోటీన్స్ ఉంటాయని చెబుతున్నారు సైంటిస్టులు. ఫుడ్ టెక్నాలజీ ఇప్పటికే రకరకాల అధ్యయనాలు జరుపుతుంది. కానీ రాబోయే కాలంలో జనాభా మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ జనాభా అంతటికీ పోషక విలువలున్న ఆహారం అందించడం కష్టమే. అందుకే ప్రస్తుతం ఉన్న ఆహార పదార్థాలకు ప్రత్యామ్నాయంగా మంచి ఫుడ్ కోసం రీసెర్చ్లు జరుగుతున్నాయి. ఆ క్రమంలోనే వెలుగులోకి వచ్చినదే ఈ బొద్దింక పాలు. ఇన్ని పోషక విలువలున్నాయి సరే, కానీ అసలు వీటిని తాగేయొచ్చా, అందుబాటులో ఉంటాయా అని అడిగితే మాత్రం అసలు ఆ క్రమంలో వెలుగులోకి వచ్చినదే ఈ బొద్దింక పాలు. ఇన్ని పోషక విలువలున్నాయి సరే, కానీ వీటిని తాగేయొచ్చా, అసలు అందుబాటులో ఉన్నాయా అని అడిగితే మాత్రం ఇంకా లేదనే అంటున్నారు సైంటిస్టులు. ఆవు గేదె పాలు దొరికినంత ఈజీగా ఈ బొద్దింక పాలు దొరక్కపోవచ్చు. అందుకు కారణం అసలు ఆ లిక్విడ్ని వాటి నుండి ఎలా ఎక్స్ట్రాక్ట్ చెయ్యాలో క్లారిటీ లేకపోవడం. సాధారణంగా ఆవు గేదె పాలు అంటే డైరీ ఏర్పాట్లు చేస్తారు, కానీ బొద్దింక పాలు తీసే ప్రక్రియ ప్రస్తుతానికి ఎలా తీయాలో కూడా అవగాహన లేదు. రెండు వేల పదహారు రీసెర్చ్ ప్రకారం చూస్తే బెంగళూరులోని కొంతమంది సైంటిస్టులు ఈ బొద్దింక పాలను కూడా రుచి చూసారట. అయితే అందులో ఎలాంటి ఫ్లేవర్ లేదని గుర్తించారట. అందులో పోషకాలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఈ పాలను ఎలా ఉపయోగించాలో, ఎలా అందుబాటులోకి తీసుకురావాలో మాత్రం ఇంకా తెలియట్లేదట. ఈ బొద్దింక పాలలో పోషకాలున్నాయి, బానే ఉంది, మరి వీటిని మనం తాగేయొచ్చా? ఈ ప్రశ్నకి ప్రస్తుతానికి సరైన సమాధానమే లేదు. ఎలాంటి రుచి లేని ఈ పాలు మనుషులు తీసుకుంటారా, అసలు ఒకవేళ తాగినా అవి సేఫేనా అన్నది మాత్రం ఖచ్చితంగా తెలియడం లేదు. ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవుతుందనే నమ్మకం కూడా లేదు. తాగడానికి అందుబాటులో ఉన్నాయా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఫుడ్ టెక్నాలజీపై జరుగుతున్న రీసెర్చ్లో మాత్రం ఇదొక ఊహించని మలుపే అని చెప్పాలి. గమనిక, ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మరింత సమాచారం కోసం ఎల్లప్పుడూ మీ వైద్యుణ్ణి సంప్రదించండి. srk tv ఈ విషయాల్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి srk tv బాధ్యత వహించదు.